నమస్కారం. నా పేరు శంకర్. నాది యాక్చువల్లీ కుబీర్ మండలంలోని పార్డి బి గ్రామం సార్. దాదాపు ఒక 20-30 సంవత్సరాల నుంచి భైంసాలోనే ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం. నేను 2007లో హైదరాబాద్ వెళ్ళిన సార్. 2007లో హైదరాబాద్ వెళ్ళి అక్కడ డిగ్రీ చదువుకుందామని వెళ్ళిన. డిగ్రీ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. డిగ్రీ సెకండ్ ఇయర్లో ఆల్రెడీ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిపోయి ఒక రేంజ్లో వెళ్ళిపోయింది అది. అప్పటికే డిగ్రీలో అనగానే మా మైండ్లు కొద్దిగా షార్ప్గా పనిచేస్తాయి, ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ ఉత్సాహంతో ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటున్నటువంటి మేము ఏదో ఒకటి చేయాలా, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం మేము కూడా ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొనాలన్న ఉద్దేశంతో దాదాపు ఒక 2000 మంది విద్యార్థులతోటి హైదరాబాద్లో ఉన్నటువంటి కోటి, చాదర్ఘాట్, కాచిగూడలో అక్కడ రోడ్ని మొత్తం దిగ్బంధం చేసేసినాం అన్నమాట. రోడ్ మొత్తం ప్యాక్ చేసేసినాం. ట్రాఫిక్తో మొత్తం హైదరాబాదు ఆ రోజు మొత్తం గందరగోళం అయిపోయింది. ఎందుకు చేసినామయ్యా అని అంటే, అక్కడ ఉన్నటువంటి ఏదైతే మా సీనియర్స్ ఉన్నారో, తమ్ముడు మనం ఈ ఉద్యమం చేస్తే దాదాపు 100 సంవత్సరాల నుంచి మనం బందీ అయి ఉన్నాము, ఈ ఉద్యమం చేస్తే రేపటి రోజు మనము ఈ బందీల నుంచి విముక్తి పొంది రేపటి రోజు మన జీవితాలు మారిపోతాయి తమ్ముడు అని అన్నారు. అది వాస్తవం అనిపించింది, అందుకే చేసినాం. దాని తర్వాత తెలంగాణ మార్చ్, అదేవిధంగా తెలంగాణ బంద్ కార్యక్రమం, సకల జనుల సమ్మె. అప్పుడు కూడా లక్డీకాపూల్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆ రైల్వే స్టేషన్లో పట్టీల పైన కూర్చోవడం జరిగింది. అక్కడి నుంచి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం చేసినప్పుడు దాదాపు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము కాచిగూడ హాస్టల్లో ఉన్నప్పుడు ఒక 50 నుంచి 100 మంది మేము అక్కడ వెళ్తుంటే చాలామంది పోలీసులు లాక్కున్నారు, ఎక్కడికెక్కడ వెళ్ళనీయకుండా చూసిండ్రు. అయినా మేము ఆ పోలీసులను తప్పుకొని తెలంగాణ ప్రతాపం, ఈ తెలంగాణ విద్యార్థుల యొక్క బలం ఏంటన్నది చూపెట్టాలన్న ఉద్దేశంతో తెలంగాణ అసెంబ్లీ ముట్టడికి మేము దగ్గర వెళ్ళడం జరిగింది. తెలంగాణ అసెంబ్లీ దగ్గర ఉన్నటువంటి నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర వెళ్ళంగానే అక్కడ మాకు పోలీసులు కంచె వేయడం జరిగింది. ఆ కంచెను మేము ఆల్రెడీ కంచె క్రాస్ చేసినా కూడా చాలా వందల వేల మంది పోలీసులు ఉన్నప్పటికీ మమ్మల్ని పట్టుకున్నారు. అక్కడ కూడా ఒక కేసు అయింది.
ఇలా దాదాపు ఒక ఐదారు కేసులు నా మీద తెలంగాణ ఉద్యమంలో అయినాయి. అంతేకాదు, చివరిగా లాస్ట్ ఏదైతే తెలంగాణ ఉద్యమం మన కేసీఆర్ గారు దీక్షను విరమించుకున్న తర్వాత అప్పుడు ఇంకా అది ఒక రేంజ్లో ఉద్రిక్తమైంది. దాదాపు అక్కడ పోలీసుల యొక్క బైకులు కావచ్చు, బస్సులు కావచ్చు తగలబెట్టినప్పుడు నా మీద కాచిగూడలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. 147 IPC, 148 IPC, 427 IPC, 149 IPC కింద నాకు చంచల్గూడ జైలుకు పంపించడం జరిగింది. అయితే మిత్రులారా, యాక్చువల్లీ నేను ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిని, ఒక దళితుణ్ణి కాబట్టి ఇక మీకు తెలుసు దళితుల బతుకులు ఎట్లా ఉంటాయో, ఒక పేదవాళ్ళ బతుకులు ఎట్లా ఉంటాయో. ఈ విషయం అనుకోకుండా మా ఇంట్లో తెలిసింది, మీ పిల్లోడికి చంచల్గూడ జైల్లో వేసేసిందని. తెలిసిన వెంబడే మా అమ్మ కొద్దిగా సెన్సిటివ్ అన్నమాట, తట్టుకోలేక అప్పటికి అప్పుడే ట్రైన్ పట్టుకొని ఒంటరిగా హైదరాబాద్ వచ్చేసింది మిత్రులారా. మా అమ్మ నేను ఉండే అడ్రస్ దగ్గర వచ్చి ఆడ చూసేసరికి నేను లేను, జైల్లో నిజంగానే తీసుకుపోయినాను తెలిసేసరికి పిచ్చోళ్ళలాగా హైదరాబాద్ మొత్తము గల్లీ గల్లీ తిరుగుతున్నది. అరే, ఇంత చిన్న విషయానికి అంత దూరం ఎందుకు వచ్చినావు అమ్మ అంటే, అయ్యా నేను నీకు పంపించింది చదువుకో అని, నువ్వు ఇట్లా చేస్తావు నాకు తెలియదు, అద్దు పప్పు ఇక అన్నాడు, మనం ఇంటికి వెళ్ళిపోదామని అన్నది. ఎప్పుడు? నేను జైలు నుంచి బయట వచ్చినప్పుడు. ఆ జైలు నుంచి బయట తీసుకురావడానికి మిత్రులారా ఒక్కరంటే ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదు. చంచల్గూడ జైల్లో బాల్కా సుమన్ నా పక్కకే ఉన్నాడు. బాల్కా సుమన్ జైలు నుంచి బయటకు వెళ్ళినాక కూడా, అన్నా నీకు దండం పెడతాం, జర మా గురించి కూడా కేసీఆర్కు చెప్పు, లేదా ఎవరికైనా లీడర్కు చెప్పు, మాకు కూడా బయట తీసుకురా అన్నా అని అంటే, ఏ ఖచ్చితంగా తమ్ముడు బిల్కుల్, నేను బయట పోగానే మీకు నేను రిలీజ్ చెప్పిస్తా అన్నాడు. పత్తా ముఖం కూడా చూపెట్టలేదు. కేసీఆర్ దగ్గర పోతే మా వాళ్ళు విద్యార్థులు మీకెందుకు ఉద్యమము, మేము ఉన్నాం కదా చేస్తాము అని అన్నాడట. మాకైతే తెలియదు. ఇక అట్లా ఇట్లా చేసి పాపము ఏదైతే మాకు జైలుకు పట్టించినటువంటి సిఐ ఉన్నాడో మల్లేశ్వరరావు అని, ఆయన ఆంధ్ర, జైల్లో ఉన్నప్పుడు పిచ్చ కొట్టుడు కొట్టిండు, కొట్టుడైతే బూట్లతోటి కూడా కొట్టిండు. కానీ జైలు లోపల వెళ్ళిన తర్వాత ఆయనకు జాలి అనిపించింది, అరే పోరగాళ్ళు పాపము ఓళ్ళు వస్తలేరు అని ఆయన స్వయంగా 15,000 రూపాయలు లాయర్కి ఇచ్చిండు. సార్ జర చూసుకొని పోం పోరగాళ్ళు విద్యార్థులు అని. ఆ విషయం తెలుసుకున్నటువంటి కిషన్ రెడ్డి గారు కూడా ఆయన కూడా వచ్చి ఇక అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎమ్మెల్యే కాబట్టి ఆయన కూడా ఒక 10-15 వేలు ఇచ్చి అప్పుడు మాకు జైల్లోకి వెళ్ళి బయట తీసుకొచ్చిండ్రు. ఒకవేళ వాళ్ళు మాకు పట్టించుకోకపోయి ఉండి ఉంటే ఇంకా మా బతుకులు ఎట్లా ఉంటున్నాను. సరే, ఆ స్థాయి నుంచి మేము బయటికి వచ్చినాము. మరి దేనికి పోయినాం మేము జైలుకు? దేనికోసం పోయినాం జైలుకు? మా కోసం పోయినామా? మా అమ్మ కోసం పోయినానా? నాన్న కోసం పోయినానా? నా ఒక్కడి కోసం పోయినానా? పోలేదు. దేనికి పోయినాం? అందరి కోసం పోయినాం. తెలంగాణ ఉద్యమం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు బాగుండాలా, ప్రతి ఒక్కరికి నిధులు, నీళ్లు, నియామకాలు రావాలనే ఉద్దేశంతో పోయినాం. కానీ ఇప్పటిదాకా, స్టిల్ ఇప్పటిదాకా, ఈ సెకండ్ దాకా కూడా ఒక్కరికంటే ఒక్కరికి కూడా ఉద్యోగం రాలేదు. ఒక్కరికంటే ఒక్కరికి కూడా ఉద్యోగం ఇయ్యలేని పరిస్థితిలో ఈ గవర్నమెంట్స్ ఉన్నాయి. పోయిన గవర్నమెంట్లో ఉన్నటువంటి మన మినిస్టర్, ముఖ్యమంత్రి గారు ఒకవేళ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి అందరి ఒక లిస్టు తీసి అందరికి ఒకవేళ ఏదైనా ఒకటి వాళ్ళకి సాయం చేస్తే, అయ్యో తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పాల్గొలేదు, వీళ్ళందరూ పాల్గొన్నారు అని అనుకుంటాడేమో అన్న ఉద్దేశంతో వీళ్ళని ఒత్తేయడం జరిగింది. యాక్చువల్లీ తెలంగాణ ఉద్యమంలో ప్రతి గ్రామ గ్రామాన, ఊరు ఊరు, వాడ వాడ పాల్గొన్నారు. వాళ్ళ పేరును రాకుండా చేసిండు. చాలా సంతోషం అయ్యా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మీరు ఇప్పుడు చేస్తా అంటున్నారు. మాకు చేసుడు అంటే ఓకే, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి చాలా మిత్రులు మాట్లాడారు. ఇప్పుడు సార్ ఇక్కడ హెడ్ మాస్టర్ కావచ్చు, ఇంకా పెద్దవాళ్ళు, ఇప్పుడు ఈ బోసి గ్రామం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, మాకు ఓన్లీ పేరు వస్తే చాలు అన్నారు. చాలా సంతోషం, పేరు వచ్చినా పర్వాలేదు. కానీ మాలాంటి వాళ్ళు తెగించి మేము పోరాడి చంచల్గూడ జైలుకి వెళ్ళినాం. మాకు మాత్రం ఖచ్చితంగా 100కి 100% ఎంఏ బీఈడీ చదువుకున్నా అయ్యా నేను. ఎంఏ బీఈడీ చదువుకొని వట్టిగా రోడ్ల మీద తిరుగుతున్నా. ఇలాంటి పరిస్థితి రానియకుండా చూడాలని నేను కోరుతున్నా సార్. ఎందుకంటే చాలామంది ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో, వందల వేల లక్షల మంది పాల్గొన్నారు. కానీ కొంతమంది మాత్రము తెలంగాణ ఉద్యమంలో, అన్న ఇట్లా తెలంగాణ ఉద్యమం నడుస్తున్నది రండి అంటే వాళ్ళు మాత్రం షాపులు ఓపెన్ చేసుకొని కాలు మీద కాలు పెట్టుకొని వాళ్ళు రాలేదు బయట. అన్న తెలంగాణ ఉద్యమంలో నడు అన్న అని అంటే కొద్దిగా డబ్బులు ఉన్న వాళ్ళ ఇంట్లో, అంటే ఎవరైతే డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ విద్యార్థులు, ఎందుకయ్యా మా పిల్లడికి ఉద్యమము చలో చేసుకోపో నిన్ను అని అన్నారు. అసుంటల గురించే మీరు పట్టించుకుంటారు, గసుంటి గురించి పట్టించుకోకుండా. ఇప్పుడు పాలిస్తున్నది ఎవరు? వాళ్ళే. చేసేదేమో మేము ఇక్కడ రోడ్డు మీద తిరుగుతున్నాం. దయచేసి ప్రభుత్వాలు గమనించండి, మా భవిష్యత్తును ఇప్పటికన్నా మీరు మార్చాలని కోరుకుంటున్నా. ఇంకా భవిష్యత్తులో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులందరం కలిసి ఇంకా దీనికి ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా రామకృష్ణ గౌడ్ సార్ గారి ఆధ్వర్యంలో ఇంకా మినిస్టర్లకు కావచ్చు, ముఖ్యమంత్రి వరకు వెళ్ళి ఖచ్చితంగా మనకు న్యాయం జరిగేటట్టు చూసుకుందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.